హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో శివరాత్రి ఫెస్టివల్ వస్తుంది కదా, నేనైతే డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను. నాకైతే ఫాస్టింగ్ లేదు, కానీ మా హస్బెండ్ అయితే ఫాస్టింగ్ ఉంటారు శివరాత్రికి. సో ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకోవాలి కదా. ఒకటేసారి ఫుల్ వర్క్ లోడ్ పెట్టుకొని స్ట్రెస్ తీసుకోవడం ఎందుకని చెప్పేసి రోజు కొంచెం అలా చేసుకుందాం క్లీన్ అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. సో ఆల్మోస్ట్ నేను క్లీనింగ్ స్టార్ట్ చేసి కూడా వన్ వీక్ అవుతుంది. సో ఒక్కో బెడ్రూమ్ ఒక రోజు, కిచెన్ ఒక రోజు, హాల్ ఒక రోజు అలా పెట్టుకున్నాను అనమాట. సో ఒకటేసారి ఒక టూ డేస్లో క్లీన్ చేసేసుకొని మన హెల్త్ని పట్టించుకోకుండా హెల్త్ని ఖరాబ్ చేసుకోవడం ఎందుకని చెప్పేసి అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. సో దానిలో పాటే ఈ ఫ్రిడ్జ్ క్లీనింగ్ అనమాట. ఎలాగో ఫ్రిడ్జ్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాము. బట్ నేను క్లీన్ చేయక ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుంది. సో ఫ్రిడ్జ్ అయితే అస్తవ్యస్తంగా ఉంది. సో దాన్ని ఈరోజు ఎలాగైనా క్లీన్ చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. సో దాంట్లో ఉన్నవైతే అన్నీ బయట పెట్టేసుకుంటున్నాను. ఎవ్రీడే మనకి ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. సో మల్టిపుల్ వర్క్స్తో మనమైతే ఫుల్ స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటాము. సో ఇంకా ఫెస్టివల్స్, ఇంకా స్పెషల్ అకేషన్స్ వచ్చినప్పుడు చెప్పాల్సిన అవసరమే లేదు, ఇంకా కొంచెం వర్క్ లోడ్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో మనం వర్క్ చేయాలంటే ముందుగా మనమైతే హెల్తీగా ఉండాలి కదా. సో మన టైంకి తినడం కావచ్చు, అంటే ఎనఫ్ స్లీప్ అంటే టైంకి పడుకోవడం కావచ్చు. సో ఇలాంటివి ఫాలో అవుతూ హెల్తీ లైఫ్ స్టైల్ని కూడా ఫాలో అవుతూ ఈ వర్క్స్ని కూడా మనం మన లైఫ్లో ఒక పార్ట్గా చేసుకోవాలి. అంతేకాని టైంకి తినకుండా ప్లస్ టైంకి పడుకోకుండా ఇలా వర్క్ చేస్తూ ఉంటే మన హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది. సో అప్పుడు మనకి చేసే వాళ్ళు ఎవరు ఉండరు కదా, మన వర్క్ మనమే చేసుకోవాలి. సో అందుకే ఫస్ట్ అయితే మన హెల్త్ని చూసుకోవాలి. తర్వాత ఇలాంటి వర్క్స్ ఏమైనా ఉంటే రోజు కొంచెం రోజు కొంచెం కొంచెం ముందే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. ఫెస్టివల్కి ముందే ఒక టెన్ డేస్ ముందు అలా. సో అలా అయితే మనకు స్ట్రెస్ అనేది ఉండదు. సో ఇక్కడ నేను ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నానని చెప్పాను కదా. సో క్లీన్ అంటే నార్మల్గా క్లాత్ వెట్ చేసి అలా దాన్ని క్లీన్ చేయడం కాకుండా ఇంకా మొత్తం అన్నీ దాంట్లోవి తీసేసి మంచిగా లిక్విడ్ వేసేసి వాష్ అయితే చేసేసాను. ఇంకా చేసేసిన తర్వాత వాటిని కాటన్ క్లాత్ పెట్టేసి వాటర్ అన్నీ పోయేలా తూడ్చేస్తున్నాను. సో ఎస్పెషల్లీ మనం ఎలక్ట్రానిక్స్ ఎక్విప్మెంట్స్ క్లీన్ చేసేటప్పుడు అది ఫ్రిడ్జ్ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా కావచ్చు, మనం ఫస్ట్ అయితే స్విచ్ అయితే ఆఫ్ చేసుకొని ప్లగ్ అయితే తీసేసి క్లీన్ చేసుకోవాలి. సో ఇది కూడా చెప్పాలా మాకు తెలియదా అని మీరు అనుకుంటుండొచ్చు. బట్ కొంతమంది ఏం చేస్తారంటే ఏమవుతుందిలే అని చెప్పేసి అలాగే చేస్తూ ఉంటారు. సో మనం కరెంటుతో ఆటలాడితే అదైతే మన లైఫ్తో ఆటలాడుకుంటుంది. సో అలా అయితే ఎవరు చేయకండి. సో ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో ఎక్సెస్ ఐస్ వచ్చేసిందనమాట. సో మధ్యలో మనకు ఒక బటన్ ఇస్తారు. సో ఆ బటన్ని మనం ప్రెస్ చేసుకుంటే అదంతా మెల్ట్ అయిపోతుంది. సో ఆ బటన్ని ప్రెస్ చేసి ఒక టూ అవర్స్ అలా ఆగిపోతే ఆ ఐస్ అంతా మెల్ట్ అయిపోతుంది. ఇంకా బయటకి తీ తీసేసి దాన్ని క్లీన్ చేసేసుకోవడమే. బట్ కొంతమంది ఏం చేస్తారంటే ఆ బటన్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది, బట్ కొంతమంది తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని నైఫ్ పెట్టి ఇంకా స్పూన్స్ పెట్టి అలా తీయడానికి చేస్తూ ఉంటారు. అంటే అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను చూసాను. సో మనకి ఫ్రిడ్జ్ ఏమవుతుందంటే అలా చేస్తే ఖరాబ్ అయిపోతుంది ఫాస్ట్గా, లైఫ్ లైఫ్ టైం అనేది ఎక్కువ ఇవ్వదు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఫ్రిడ్జ్ అయితే ఆల్మోస్ట్ మేము ట్వెల్వ్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాం, ఒక్కసారి కూడా రిపేర్ రాలేదు. సో దీన్ని ఎప్పటికప్పుడు క్లీన్గా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఇలాంటి కొన్ని ఫాలో అవుతే ఫ్రిడ్జ్ అయితే చాలా ఇయర్సే మనకి పనిచేస్తుంది, రిపేర్ అనేది ఉండదు. సో ఇంకా నేను క్లీన్ చేసేసి అవి ఫ్యాన్ వేసేసి అక్కడైతే ఆరబెట్టేసాను. ఇంకా కొన్ని కొన్ని గ్రాసరీ అన్నీ అయిపోయాయి, ఉన్నవైతే ఇలా కంటైనర్స్లో స్టోర్ అయితే చేసేసుకుంటున్నాను. అయితే ఫ్రిడ్జ్లో యూటిలిటీ బాస్కెట్, స్టోరేజ్ బాస్కెట్, ఇంకా కింద స్టోరేజ్ బాక్స్ ఉంటుంది కదా, సో అది, ఇంకా సైడ్కి వాటర్ బాటిల్స్ పెట్టుకునే ట్రేస్, ఎగ్ ట్రేస్ ఇవన్నీ తీసి క్లీన్ చేసేసి పెట్టాను. కానీ ఫ్రిడ్జ్ ఇంకా క్లీన్ చేయలేదు, ఎందుకంటే లోపల డీ డీ ఫ్రిడ్జ్లో ఎక్సెస్ ఐస్ ఉందని చెప్పాను కదా. సో ఆ బటన్ ప్రెస్ చేసేసాను కదా, సో అది మొత్తం మెల్ట్ అయిన తర్వాతనే చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే మనం ఒకవేళ క్లీన్ చేసినా కానీ దాంట్లో నుంచి వాటర్ లీక్ అవుతూ ఉంటామన్నమాట. మళ్ళీ క్లీన్ చేసినా నార్మల్గా అయిపోతుంది, క్లీన్ చేయనట్టు అవుతుంది. సో అదంతా తీసేసిన తర్వాతనే ఆ ఎక్సెస్ ఐస్ మెల్ట్ అయ్యాక దాంట్లో నుంచి తీసిన తర్వాతనే క్లీన్ చేద్దామని చెప్పేసి నేను ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేయలేదు. సో ఆలోపు ఇంకా ఏమేమి ఉన్నావో ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ స్టోర్ అయితే చేసుకుంటున్నాను. సో ఇక్కడ పచ్చిమిర్చి, సో ఇలా మనం తొడిమెలు తీసేసి పెట్టుకుంటే ఇవి ఎక్కువ డేస్ పాడవకుండా ఉంటావన్నమాట. సో వాటిని తొడిమెలు తీసేసి అలా కవర్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. సో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. చూడండి ఫ్రిడ్జ్లో నుంచి ఐస్ ఎలా ఉందో. సో బటన్ ప్రెస్ చేశాను కదా, సో అలా మెల్ట్ అయ్యి చెప్పేసి ఐస్ ఊరికి నేను నార్మల్గా తీస్తూ ఉంటే వచ్చేస్తుంది. మనం స్పూన్స్ నైఫ్స్ పెడితే ఖరాబ్ అవుతుంది అని చెప్పాను కదా, సో ఇక నార్మల్గా వచ్చేస్తుంది. సో ఐస్ అయితే మొత్తం బకెట్ అంతా ఫుల్ అయిపోయింది. సో ఇప్పుడు అదంతా రిమూవ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రిడ్జ్ అయితే నీట్గా కాటన్ క్లాత్ పెట్టేసేసి తూడ్చుకుంటున్నాను. సో ఫ్రిడ్జ్లో మళ్ళీ ఎక్కడివక్కడ పెట్టేశాను అనమాట. చూడండి ఎంత నీట్గా మంచిగా అద్దంలాగా మెరిసిపోతుంది. సో మనం ఎంత క్లీన్ చేసినా ఏం చేసినా అది ఇల్లు కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఒక త్రీ ఫోర్ డేస్ వరకు మంచిగా కనిపిస్తుంది, లేదంటే ఒక వన్ వీక్ వరకు కనిపిస్తుంది. ఇంకా తర్వాత యాజ్ యూజువల్ నార్మల్గానే మెస్సీగా అయిపోతూ ఉంటుంది. ఇంకా ఎస్పెషల్లీ పిల్లలు ఉన్న ఇంట్లో అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. మనం క్లీన్ చేసిన ఒక టూ త్రీ డేస్ వరకు మంచిగా కనిపిస్తుంది, తర్వాత నార్మల్గా యాజ్ యూజువల్గా అవుతూ ఉంటుందన్నమాట. సో నా పని అయ్యే వరకు మా పిల్లలు స్కూల్ నుండి అయితే వచ్చేసారు. సో వీళ్ళు రావడం రావడమే ఫుల్ డీలా అయిపోయి వస్తూ ఉంటారనమాట, ఆకలితో వస్తారు. సో నేను ఈ క్లీనింగ్లో పడి వీళ్ళకి స్నాక్స్ చేయడం కూడా ఏమీ కుదరట్లేదు. సో రాగానే వాళ్ళకి ఆకలి వేస్తుంది కదా, అందుకే మా పాప ఇక్కడ హా హాయ్ అని చెప్తుంది. సో రావడం రావడమే వీళ్ళైతే ఫ్రెష్ అయ్యారు. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు లంచ్ బాక్సెస్ ఇవన్నీ స్నాక్స్ బాక్స్ తీసేసి సింక్లో వేస్తున్నారు. సో వీళ్ళు చెప్పిన మాట వినరు, కానీ ఈ విషయంలో అయితే నాకు బాగా నచ్చుతారనమాట. రాగానే ఫ్రెష్ అవుతారు, ఇంకా ఎక్కడివక్కడ సెట్ చేసేసుకుంటారు. సో ఇక్కడ నేను స్ప్రౌట్స్ అని చెప్పేసి నానబెట్టాను. చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చాయో స్ప్రౌట్స్ అయితే. సో ఇవి మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్ ఉంటుంది కదా, దాంట్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని హ్యాపీగా ఒక వన్ వీక్ వరకు అయితే తినొచ్చు. సో ఇది ఈ ప్రాసెస్ కూడా పెద్దదే కదా, ఒకటేసారి ఇలా చేసుకుంటే ఒక వన్ వీక్ వరకు ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు రోజుకొని రోజుకొని తినొచ్చు అనమాట. ఇంకా నేను వాళ్ళకి స్నాక్స్ అయితే ఏం చేయలేదని చెప్పాను కదా, సో అందుకే ఆమ్లెట్ చేసిద్దామని చెప్పేసి ఇలా ఆమ్లెట్కి అయితే ఎగ్స్ అయితే బ్రేక్ చేస్తున్నాను. ఎగ్స్ని కూడా ఎప్పుడు ఒకేలాగా ఇస్తే వాళ్ళకి కూడా బోర్ వస్తుంది కదా, సో ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేసి ఇస్తూ ఉంటాను అనమాట. ఒకసారి ఆమ్లెట్ వేస్తే ఇంకొకసారి బాయిల్డ్ ఎగ్, ఇంకా అలా ఎగ్తో డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి ఇస్తూ ఉంటాను. సో ఎగ్లో కూడా ప్రోటీన్స్ ఉంటాయి కదా, సో ఎలాగైతే ఏంటి వాళ్ళు తినడం మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేసి ఇస్తూ ఉంటాను. సో నేనైతే ఒకటే ఆమ్లెట్ పెద్దగా వేసేస్తున్నాను.
సో ఇది తినేసిన తర్వాత ఇంకా వాళ్ళని మళ్ళీ ఒక వన్ అవర్ అలా బ్రేక్ ఇచ్చేసి హోంవర్క్స్కి దానికి కూర్చోపెట్టాలి. నా గ్రాడ్యుయేషన్ అయిపోయినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, అమ్మ చదవడం అయిపోయిందిరా దేవుడా అని చెప్పేసి. బట్ ఇలా మళ్ళీ చదవాల్సి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మళ్ళీ చదువుతున్నా అంటే ఏదైనా గవర్నమెంట్ జాబ్కి అలా ప్రిపేర్ అవుతున్నా అనుకుంటున్నారా ఏంటి? కానే కాదు, థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ మళ్ళీ చదువుతున్నాను అనమాట. సో మా పిల్లల చదువులేమో కానీ నాకే స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది. సో అలా అని ఎప్పటికీ బుక్స్ పట్టుకొని కూర్చోపిస్తాను, చదివిపిస్తాను, వాళ్ళపైన స్ట్రెస్ పెడతానని కాదు. కానీ బట్ ఏంటి అంటే మినిమం బేసిక్స్ పోతే మళ్ళీ రావు కదా. సో ఏమున్నా బేస్ ఇప్పుడే ఉంటుంది కాబట్టి. సో అంటే ఏ రోజుది ఆ రోజు కాకపోయినా వన్ వీక్ ఒకసారి అలా అయినా చెప్పేసి కూర్చోపెడుతూ ఉంటాను అనమాట చదవడానికి, బేసిక్స్ ఏంటి, కాన్సెప్ట్ ఏంటి అని చెప్పేసి. సో నేనైతే ఇక్కడ ఆమ్లెట్ వేయడం అయితే అయిపోయింది. సో ఇద్దరికి ఆఫ్ ఆఫ్ చేసి ఇచ్చేసాను. మళ్ళీ దీనికి కూడా కొట్లాడుతున్నారు, నీకు కొంచెం పెద్దగా వచ్చింది, నాకు కొంచెం చిన్నగా వచ్చిందని చెప్పేసి. అంతే అండి ఈ వీడియో. బాయ్.